ఇక్కడికి వస్తే ఏదో డాక్టర్ నెంబర్ ఇచ్చి ఏదో చేసి దానిదే ఉంది.
ఆయన నువ్వు గేదె తీసుకురాలి, అది అసలు పరిస్థితి బాగాలేనప్పుడు గేదె ఎట్ట వస్తుందని మీరు వాడు వస్తేనే వాడు వస్తే లేడంటుండే, వాడు వచ్చి
అసలు ఆ మనిషి అన్న రావాలి కదా. ఎవరు వచ్చి ఎప్పుడు వచ్చావు నువ్వు? 1ంటికి వచ్చావా, 2ంటికి వచ్చావా?
ఎందుకు రాలా? అడుగు సీనోడు పో, సీనోడు పిలు,
2 గేదెలు చనిపోయినాయి, మరి ఎవడు బాధ్యుడు మరి?
1ంటికి వచ్చావా, 2ంటికి వచ్చావా చెప్పు.
సీను పిలు, సీనోడు వచ్చాడుగా.
నువ్వు ఎన్నింటికి వచ్చావు చెప్పు నాకు.
ఏంటి రావాలా? 3ంటి 2ంటికి రావాలనా?
ఎన్నింటికి వచ్చావు నువ్వు చెప్పు.
4ంటప్పుడు వచ్చా.
4ంటికి ఎప్పుడు వచ్చావు నువ్వు?
ఎందుకు రాలా?
4ంటికి వస్తే నేను ఏడా ఉంటా. ఉదయం 8ంటికి వచ్చి సాయంత్రం.
ఉండేది.
అప్లికేషన్ పెట్టుకోవాయా? ఓడిని అడుగుతున్నావు నువ్వు? అదేం లేదు, వచ్చి రావటం, అది తీసుకోవటం, పూకోవటమే. ఊళ్ళో డాక్టర్ ఉంటే ఏదో మట్టో మందో పెడతాడు.
డాక్టర్ లేడని చెప్పా. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు, కార్యకర్తలైనా నాయకులైనా దీన్ని ఏ విధంగా కూడా మండల పరిధిలో నుంచి జిల్లా పరిధిలోకి ఒక ఎమ్మెల్యే గారి దృష్టికైనా కలెక్టర్ గారి దృష్టికైనా తీసుకువెళ్లకుండా ఇక్కడనే దాన్ని మబ్బి పెట్టేసి ఈ నోరులేని మూగజీవుల మీద రాజకీయం చేస్తున్నారు. గత 3 రోజుల క్రితం జట్టిపాలెంలో 3 గేదెలు ఒక జొన్న వెహికల్ తిని చనిపోయాయి. అదే డాక్టర్ గారు ఉంటే స్పందన ఎమ్మటే వెళ్ళిపోయి ఆ మృగజీవిని కాపాడేవాళ్ళు. అది మీకు తెలీదా? తక్షణం అది మీరు అది కనిపెట్టుకుని ఈ రెంటచింతల మండలానికి డాక్టర్ లేడు, అది మేము మీ మీద పోరాటం చేయడం కాదు, అది మీరు దృష్టించుకోండి. మీరు ఈ పశువుల హాస్పిటల్ మీద రాజకీయం చేయొద్దు అని నేను చెప్తున్నా. వైఎస్ఆర్సీపీ జిల్లా రైతు ఉపాధ్యక్షునిగా నేను కోరుకుంటున్నాను.
కూడా ఎటువంటి ఆర్డర్స్ కానీ ఏమీ లేవు. మేము ఫోన్ ఇక్కడ బయట చూస్తేనేమో ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఫోన్ నెంబర్తో చేస్తే మరి నేను కాదండి డాక్టర్ గారు దుర్గి అన్నారు. దుర్గి ఆయన చేస్తేనేమో మరి నేను సెలవు పెట్టానండి, వేరే వాళ్ళు వచ్చారన్నారు. మరి ఈ డాక్టర్ గారిని అడిగితేనేమో నేను కాదండి ఇక్కడ నాకు ఆర్డర్స్ రాలేదు మరి అని చెప్పేసి అన్నారు. మరి ఇక్కడ ఎందుకు ఉన్నారేనా అంటే ఇక్కడ గొడవలు ఏదో ఇబ్బందులు వచ్చినాయి రైతులకి, మూకుమ్మడిగా జనాలు అంటే రోజు 100 మంది జనాలు వస్తే కంటిన్యూగా డాక్టర్లు ఉంటారా? మరి దయచేసి ఎన్నోసార్లు మేము చెప్పటం జరిగింది, ఎన్నోసార్లు రావటం జరిగింది, పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ స్టేట్మెంట్ ఇవ్వటం ద్వారానే 1 మంత్ నుంచి ఏదో మూకుమ్మడిగా ఏదో అట్లా ఏదో వచ్చారు డాక్టర్ గారు వెళ్ళిపోయారు అన్నట్టుగా ఏది అమావాస్య పున్నానికి ఒక చంద్రుడు కనపడ్డట్టు కనపడకుండా వెళ్ళిపోతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఏంటి? దయచేసి కలెక్టర్ గారు దీన్ని వెంటనే యాక్షన్ తీసుకొని మరి మమ్మల్ని చూడకుండా పశువులని, నోరు లేనటువంటి పశువుల్ని వాటి ప్రాణాలని కాపాడమని మరి ఆయనకి రెంటచింతల తరపున వైఎస్ఆర్సీపీ మరి మహిళగా నేను మరి మా పార్టీ తరపున వారికి వెంటనే యాక్షన్ తీసుకోవాలి, మరి పశువుల ప్రాణాలు కాపాడమని వాడిని వేడుకోవటం జరిగింది. కోటేశ్వరరావు అనే వ్యక్తి మరి తను కూడా హాస్పిటల్కి వచ్చి ఉన్నాడు. అతను కూడా గతంలో ఒక వారం క్రితం హాస్పిటల్కి వచ్చినప్పుడు వీరి యొక్క గేదెలు మరి హాస్పిటల్కి వస్తే డాక్టర్ గారు లేరు. ఒక్కొక్క గేదె 1,00,000 రూపాయల చొప్పున 2 గేదెలు చనిపోవటం జరిగింది. మరి గత ఎన్ని రోజుల మించి డాక్టర్ గారు లేరమ్మా?
15 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నారు. 15 రోజుల నుంచి డాక్టర్ గారు లేకపోయేప్పటికీ ఆ పశువుకి అనారోగ్య కారణంగా అది వారంలోనే చనిపోవటం జరిగింది. ఈ పరిస్థితి ఏంటి రెంటచింతలకి? రెంటచింతలకు ఒకదానికి పట్టిందా ఈ దరిద్రం డాక్టర్ లేకుండా? మేము ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాం, వస్తున్నా అసలు వచ్చే ఆ డాక్టర్ ఎవరో కూడా తెలియదు.